ఫ్రెండ్స్, వడియాలు పెట్టుకుంటున్నాం ఇవాళ. సబ్బు బియ్యము ఏమీ లేదు, రాత్రి అంతా నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకుంటే గంట సేపు నానబెట్టుకున్నా చాలు.
సగ్గు బియ్యం వేసి
రాత్రంతా నానబెట్టాలి.
సగ్గు బియ్యం నానబెట్టి వడియాల గురించి సగ్గు బియ్యం వడియాలకి రెడీ చేసుకుంటున్న గోధుమ రవ్వ, బియ్య పిండి, వాటర్ వేసి కొంచెం కలుపుకోవాలి. పల్సగా కలుపుకొని సగ్గు బియ్యం వాటర్లో ఉడికించుకోవాలి మెత్తగా. తర్వాత ఇది తీసుకొని దానిలో వేయాలి. కట్కర్. సగ్గు బియ్యం ఉడికినాక వేడి నీళ్ళల్లో గోధుమ రవ్వ, బియ్య పిండి కలుపుకొని గిన్నెలో వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద పెట్టిన గిన్నెలో కలుపుకోవాలి. బాగా కలిపి ఉండలు లేకుండా కలపాలి. ఉండలు లేకుండా కలిపి పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. మిక్సీ పట్టి వేసుకోవాలి. మిక్సీ పట్టి జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉండలు లేకుండా కలపాలి. తర్వాత నువ్వులు వేయాలి. నువ్వులు వేయాలి. నువ్వులు వేసి బాగా కలపాలి. గట్టిగా అయితే వేడి నీళ్ళు ఉడకబెట్టుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. బాగా చిక్కగా ఉడికించుకోవాలి. ఉడికినాక వడియాలు కవర్ మీద పైన మిద్దె పైన వేసుకోవాలి. వడియాల్లో ఉప్పు, సాల్ట్ రుచి చూసి వేసుకోవాలి. వేసి ఇలా కలుపుకోవాలి. వడియాల పిండి ఇలా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. దగ్గరయ్యాక దించుకొని చల్లారినాక వడియాలు పెట్టుకోవాలి. దించుకొని వడియాలు పెట్టుకోవాలి.
అల్లాహ్ ताकत పడితే అచ్చా. ఇప్పుడు వడియాల పిండి రెడీ అయిపోయినది. దించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకొని చల్లారబెట్టుకోవాలి. కొంచెం చల్లగా అయినాక వడియాలు పెట్టుకోవాలి. కవర్ మీద వడియాలు పెట్టుకోవాలి. ఇలా వడియాలు కవర్ వేసి మంచం మీద వడియాలు పెట్టుకుంటే, కవర్ మీద పెట్టుకుంటే ఈజీగా వస్తాయి. శారీ మీద పెట్టుకుంటే రావు, కష్టపడాలి. శారీ పానీ. ఇలా వడియాలు కవర్ వేసి మంచం మీద వడియాలు పెట్టుకుంటే, కవర్ మీద పెట్టుకుంటే ఈజీగా వస్తాయి. శారీ మీద పెట్టుకుంటే రావు, కష్టపడాలి శారీ మీద పెట్టుకుంటే. ఫ్రెండ్స్, పిండి వడియాల పిండి గట్టి పడితే కొంచెం వేడి వాటర్ వేసుకొని కలుపుకోవాలి.